ఈరోజు AP ECET ఫలితాలు విడుదల చేశారు. ఆ ఫలితాలలో SAIMEDHA KOTI-HYDERABAD ప్రభంజనం సృష్టించింది. దాదాపు అన్ని బ్రాంచ్లలో State 1st ర్యాంకులతో పాటు టాప్ టెన్లో ఎన్నో ర్యాంకులు సాధించి ఈరోజు గర్వకారణంగా నిలిచింది. దీనికి కారణమైన ప్రతి ఒక్క స్టాఫ్ మెంబర్కి, ఇక్కడ టీచింగ్ స్టాఫ్ కానీ నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఈ ర్యాంకులు సాధించిన ప్రతి విద్యార్థికి, వారి యొక్క తల్లిదండ్రులకి అభినందనలు తెలుపుతూ, శుభాకాంక్షలు తెలుపుతూ ఈ ఇన్స్టిట్యూట్ తరఫు నుంచి, SAIMEDHA KOTI-HYDERABAD తరఫు నుంచి అందరికీ కూడా మేము అభినందనలు తెలియజేస్తున్నాము. దీనికి గర్వకారణంగా ఉంది, ఎందుకంటే ఇక్కడ దాదాపు చాలా పేద విద్యార్థులందరికీ ఫ్రీ కోచింగ్ మనం ప్రొవైడ్ చేస్తున్నాము. కొందరికైతే హాస్టల్ కూడా ఫ్రీగా ఇచ్చాము. అటువంటి విద్యార్థులు ఈరోజు టాప్ టెన్లో నిలిచి వాళ్ళ సత్తా ఏంటో నిరూపించుకున్నారు. ఇదే విధంగా డిప్లొమా విద్యార్థులకి ప్రతి క్షణం కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళ యొక్క ఉన్నతి కోసం పాటుపడుతూ SAIMEDHA KOTI-HYDERABAD యొక్క staff twenty four by seven ఇక్కడ డెడికేట్ అయి ఉన్నారు. మీ వారందరికీ శుభాకాంక్షలతో భవిష్యత్తులో ఇంకా మంచి సర్వీసెస్ అందించే విధంగా ఈ SAIMEDHA KOTI-HYDERABAD నిర్వహిస్తుంది, కండక్ట్ చేస్తుంది ప్రోగ్రామ్స్. సో దానికి సంబంధించి ప్రతి ఒక్కరికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు సాయంత్రం వెలువడిన A P ECET twenty twenty five ఫలితాల్లో SAIMEDHA coaching centre Koti అద్భుతమైన ఫలితాలు సాధి సొంతం చేసుకోవడం జరిగింది. ఈ ఫలితాల్లో మనం చూసుకున్నట్టయితే ఈ ప్రతి బ్రాంచ్లో ఆల్మోస్ట్ State 1st ర్యాంక్తో పాటుగా టాప్ టెన్లో ఇప్పటికున్న సమాచారం ప్రకారం టాప్ టెన్లో ఇరవై ఎనిమిది ర్యాంకులు సొంతం చేసుకోవడం జరిగింది. ఇంతటి అద్భుతమైన ఫలితాలు సాధించుకోవడానికి ముఖ్య కారకము కారకులైన teaching staff, non teaching staff, వాళ్ళు ఎంతో బాగా కష్టపడిన ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు, వాళ్ళని సరైన గైడెన్స్, మోటివేట్ చేస్తూ వాళ్ళని మంచి సపోర్ట్ ఇచ్చిన ప్రతి ఒక్క తల్లిదండ్రులకి అందరికీ మా సాయిమేధ బృందం తరపున ఆ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఒకసారి ర్యాంకులు చూసినట్టయితే ఈసీలో State 1st rank Katle Revathi, అదేవిధంగా ట్రిపుల్ ఈ విభాగంలో Yanamandra Padmakar state first rank, next civil విభాగంలో మైలపల్లి బాలరాజుకి State 1st rank రావడం జరిగింది. అదేవిధంగా మెకానికల్ విభాగంలో పోతుగంటి కార్తిక్కి State 1st rank రావడం జరిగింది. కెమికల్లో వచ్చేసి శశాంత్ State 1st rank సాధించడం జరిగింది. దానితో పాటుగా కంప్యూటర్ సైన్స్ విభాగంలో కూడా స్టే State second rank సాధించడం జరిగింది.
ప్రణయ్ ప్రణయ్ సాయికి. సో ఇక్కడ ఒక్కసారి ఇప్పటి వరకు అందిన ఫలితాలు ఒక్కసారి చూసినట్టయితే ఈసీ విభాగంలో స్టేట్ ఫస్ట్ ర్యాంక్తో పాటుగా second rank, third rank, fourth rank, seventh rank, triple E విభాగంలో ఫస్ట్ ర్యాంక్తో పాటుగా స్టేట్ సెకండ్ ర్యాంక్, మెకానికల్ విభాగంలో ఫస్ట్ ర్యాంక్తో పాటుగా state second rank, fourth rank, seventh rank, civil విభాగంలో స్టేట్ ఫస్ట్ ర్యాంక్తో పాటుగా second rank, third rank, eighth rank, ninth rank, computer science విభాగంలో state second rank, state state fourth rank, state eighth rank, state tenth rank. Other బ్రాంచెస్లో కూడా కెమికల్లో స్టేట్ ఫస్ట్ ర్యాంక్తో పాటుగా సాయి మేధా కోచింగ్ సెంటర్ కోటి హైదరాబాద్కి థర్డ్, సిక్స్, సెవెన్, నైన్, ఇన్స్ట్రుమెంటేషన్లో ఫోర్, ఎయిట్ ర్యాంకులు సాధించడం జరిగింది. సో ఈ శుభ సందర్భంలో ప్రతి ఒక్క పేరెంట్స్ ప్రతి ఒక్క పేరెంట్స్కి, విద్యార్థిని విద్యార్థులకి, teaching staff, non teaching staff ప్రతి ఒక్కరికి మళ్ళీ మా తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ నేను మీ శశికాంత్ వాల్మీకి, సాయి మేధా కోచింగ్ సెంటర్ కోటి, హైదరాబాద్.